Hi friends, welcome back to channel vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక మను మహేంద్ర కొడుకు అన్న నిజం అయితే అనుపమ ద్వారా అయినా లేకపోతే ఓల్డీ ద్వారా అయినా వసుధార అయితే తెలుసుకుంటుంది ముందుగా. ఇక నిజం తెలుసుకున్న వసుధార అంటే మహేంద్ర సార్ వాళ్ళ కొడుకు అసలు అప్పుడు ఇలా జరిగిందా అంటే రిషి సార్ కమల పిల్లలు అనమాట. ఇక ఆ టైంలో ఈ దేవయాని మేడం వల్ల ఇలా రిషి సార్ వాళ్ళకి ఏదో అపాయం తలపెడుతుంటే ఇక కావాలని చెప్పేసి ఒకరిని ఇక అనుపమ మేడం తీసుకువెళ్ళిపోయారా అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటుంది. అసలు ఈ రిషి సార్ కనిపించట్లేదే అని చెప్పేసి ఎంత వెతికినా ఇంకా ముప్పై రోజులు అంటే గడువు ఇచ్చారు కదా, ఇక ఆ గడువులోగా అయితే తీసుకొస్తానని చెప్పాను, ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇలా ఉండగానే ఇక అనుపమ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఇక ఆ టైంలోనే ఇక వస్తారా ఒక్కసారిగా రిషిని అయితే చూస్తుంది. అలా రిషి కూడా ఒక అమ్మాయి రిషి అయితే ఉంటారనమాట. ఇక రిషికి మామూలుగానే గతం మర్చిపోయి ఉంటాడేమో అనేసి అనుకుంటున్నా, లేకపోతే కావాలని చెప్పేసి ఇక ఉన్న పరిస్థితుల్లో వసుధార పక్కన మను ఉండటం ద్వారా ఇక వీళ్ళిద్దరూ ఏంటో అని చెప్పేసి ఎవరి అబ్బాయి అనేసి అనుకుంటూ ఒకవేళ నేను లేనని చెప్పేసి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారేమో అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మను ఇక మహేంద్ర కొడుకు అన్న నిజం మను కూడా అయితే తెలియడం ద్వారా ఇక తన ఫ్యామిలీని ఇలా నాశనం చేసి ఇంత స్థాయి దిగజారిపోవడానికి చేసిన వీళ్ళందరినీ వదిలికే వదిలిపెట్టనని చెప్పేసి చాలా అయితే కోపంగా అయితే ఉంటాడనమాట. ఈ దేవయాని వీళ్ళంతా కూడా నీకు ఇచ్చిన టైం అయితే అయిపోయింది, ఇక నువ్వు రిషిని అయితే చూడలేదు, అసలు వెతుకు రాలేదు కాబట్టి ఇక రిషికి కర్మకాండలు అవి చేసేస్తామని చెప్పేసి ఇక వీళ్ళంతా కూడా అడుగుతూ ఉంటారనమాట. ఇక ఆ టైంలోనే ఇక చెయ్యెత్తి కొట్టడానికైతే దేవయాని వాళ్ళు వీళ్ళు ప్లాన్ లాగా చేస్తారనమాట. ఇక అప్పుడే ఇక మా వదిన మీద చేయి తీయకపోతే మామూలుగా ఉండదు అని చెప్పేసి ఇక రిషి వస్తాడు, మా అన్న నేను తీసుకొస్తాను అని చెప్పేసి వాళ్ళందరి ముందు ఛాలెంజ్ అయితే చేస్తాడనమాట. మీ అన్న అంటున్నాడు ఏంటో అనేసి ఇక మళ్ళీ ఇక అప్పుడు శైలేంద్ర దేవి అని వీళ్ళందరికీ క్లారిటీగా అయితే వస్తుంది. ఒకప్పుడు జగతి మేడకం కావాలి వీళ్ళు పుట్టారని ఇక ఈ నిజాలన్నీ శైలేంద్ర వీళ్ళందరికీ అయితే తెలిసిపోవడం, ఇలా తెలవడానికి ఒక ఆరు నెలలు ఏడు నెలలు పడుతుందేమో. ఇలా తెలిసిన తర్వాత మళ్ళీ రిషిని తీసుకురావడానికి, రిషి ఎక్కడున్నాడో చూడడానికి, రిషి అప్పుడు వాళ్ళ మా అంటే చక్రపాణి దగ్గర నుంచి ఇక రౌడీ లాక్కెళ్ళిపోవడం, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కదా, కనపడకుండా వెళ్ళిపోయాడు కదా. అలా కనపడకుండా వెళ్ళిపోయిన రిషి ఇక ఎలాగో తప్పించుకొని ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, తలకి హెడ్కి దెబ్బ తగలడం వల్ల ఒక అమ్మాయి కాపాడడం, తన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తే దీనికి చాలా సివియర్గా ఉంది, మొహం అంతా తీసేయాలి, ప్లాస్టిక్ సర్జరీ చేసేయాలని చెప్పేసి ఇక అలాంటిది ఏమన్నా పెట్టేసి రిషి మొహాన్ని మార్చేసి ఇక తనతో పాటు ఇక వాళ్ళతోనే ప్లాస్టిక్ సర్జరీలా చేశాక ఇక తనకి గతం అయితే గుర్తొస్తుంది కదా, నువ్వెవరు ఏంటి అనే వివరాలన్నీ అడిగితే ఇక పలానా పలానా అని చెప్పకుండా తను అట్లానే అయితే ఉంటాడు. తర్వాత తర్వాత ఇక మను గురించి ఈ వస్తారు గురించి తెలుసుకొని ఇక పూర్తిగా సైలెంట్ అయితే అయిపోతాడనమాట. ఇక రిషి వాళ్ళ గురించి వీళ్ళంతా చూస్తూ వాకప్ చేస్తూ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి వెతుకుతూ ఉన్న టైంలో ఇక వస్తారా చూస్తుంది ఎట్టకేలకి ఇక రిషి సార్ అన్నట్లుగా తను గుర్తుపడుతుంది కదా. ఇక అలా గుర్తుపట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి రిషి సార్ అనేసి అంటే, హలో మేడం ఎవరు మీరు, తిను రిషి కాదు అని వేరే పేరు మీద పిలుస్తూ ఉంటారనమాట. అవునా అచ్చు మా రిషి సార్లోనే ఉన్నారు అందుకనేసి అంటే, అవునా తినది అసలు ఈ ఊరే ఇది కాదు, తినెవరు అన్నట్లుగా మా ఫ్రెండ్ అని ఇక తను అలా చెప్పుకుంటూ పర్లేదు నైస్ టు మీట్ you అని వాళ్ళు ఫ్రెండ్స్గా ఏర్పడడం. అలా ఫ్రెండ్గా ఏర్పడిన తర్వాత ఇక రిషి గురించి ఒక్కొక్కటి ఫ్రెండ్స్ అయిన తర్వాత ఇంటికి వచ్చి వెళ్ళడం, ఇక అలా మళ్ళీ కథను కొనసాగిస్తూ కొనసాగిస్తూ వీళ్ళిద్దరిని ఒకటి చేయడానికి మినిమం ఒక ఆరేడు నెలలైనా పట్టే అవకాశం అయితే ఉంటుందేమో. చూద్దాం ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.